అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. 48 ఏళ్ల తర్వాత నిన్న అంటే 2024 జూలై 15వ తేదీన పూరి జగన్నాథుడి రత్నభండార్ని తెరిచారు. పూరి జగన్నాథుడి ఆలయం చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఆలయంలో ఎక్కడా లేని విధంగా సోదరీ సోదరుల మూర్తులు పూజలు అందుకుంటూ ఉంటాయి. జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడు, బలభద్రుడు అంటే బలరాముడు, వారి సోదరి సుభద్ర. ఈ సోదరీ సోదరుల దేవతామూర్తులు ఈ ఆలయంలో ఉండటం ప్రత్యేకత. ఈ విధంగా సోదరీ సోదరుల మూర్తులు ప్రధాన మూర్తులుగా పూజలందుకోవడం మరే ఆలయంలో కూడా లేదు. జగన్నాథుడి ఆలయానికి సంబంధించిన మరొక ప్రత్యేకత ఏమిటంటే మూర్తులు రాతితోనో లోహంతోనో కాకుండా కొయ్యలను చెక్కి చేయడం జరుగుతుంది. ఇలా పూరికి సంబంధించిన చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఇలాంటి ప్రత్యేకతల్లో ఒకటి పూరి ఆలయంలోని పూరి జగన్నాథుని ఆభరణాల రహస్య గది ratnabhandar. భీతర్ ratnabhandar అంటారు. అంటే లోపలి ratnabhandar అన్నమాట. ratnabhandar గదులు ప్రధానంగా రెండుంటాయి. ఒకటి లోపలి గది, మరొకటి బయటి గది. బయటి గదిలో పూజామూర్తులకు రోజువారీగా అలంకరించే ఆభరణాలు, పూజా సామాగ్రి ఉంటాయి. ఈ గదిని రెగ్యులర్గా తెరుస్తారు. అందులోని పూజా సామాగ్రిని, ఆభరణాలను వాడుతూ ఉంటారు ఆయా ఉత్సవాల సమయాలలో. అయితే అసలైన రత్నభండారు లోపలి గది. ఈ లోపలి గదిలో అంతులేని సంపద ఉంది అంటారు. లోపల అలమారాల నిండా బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, విలువైన రత్నాలు, వజ్రాలు భద్రపరచబడి ఉన్నాయి అంటారు. వీటికి కాపలాగా లోపల విషసర్పాలు కూడా ఉంటాయి అంటారు. కొన్నిసార్లు గది తలుపులు తెరవాలనుకున్నప్పుడు లోపలి నుండి పాముల బుసల శబ్దం వినబడింది అని చెప్తారు. అయితే జగన్నాథుడి ఈ ఖజానా రత్నభండార్ని 48 ఏళ్లుగా తెరవలేదు. భీతరు ratnabhandar తలుపులను తెరిచే విషయంగా కాంగ్రెస్ అండ్ బీజేపీల మధ్య కాంట్రవర్సీ డిస్కషన్స్ కూడా జరిగాయి. 24 ఏళ్లుగా ఒరిస్సాలో బిజు జనతాదళ్ అధికారంలో ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఆ గది జోలికి వెళ్ళలేదు తన పీరియడ్ మొత్తంలో కూడా. ratnabhandar గదికి సంబంధించిన తాళాలు మిస్ అయ్యాయి. ఈ విషయంగా బీజేడీని బీజేపీ విమర్శించింది. 6 సంవత్సరాలుగా ఈ తాళాలకు సంబంధించిన కేసు కూడా నడుస్తోంది. జగన్నాథుని ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ శతాబ్దంలో అనంతవర్మన్ చోడగంగదేవ దీనిని నిర్మించినట్టుగా శాసనాలు ఉన్నాయి. ఆ తర్వాత వచ్చిన రాజులు రత్నభండార్ను తమ కానుకలతో నింపేశారు. ఆ విధంగా పూరి జగన్నాథుడికి అంతులేని సంపద సమకూరింది. ఈ ఆలయంపై అనేక సార్లు ముస్లిం రాజులు దాడులు చేసి దోచుకున్నారు. కానీ ఎంత దోచుకున్నా స్వామివారి భీతర్ భండార్ ఖజానా మాత్రం నిండుగానే ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ భండార్ తలుపులను 1984లో, 1978లో, 1926లో, 1905లలో ఈ 4 సార్లు మాత్రమే తెరిచారు. అంటే 48 ఏళ్ల నుండి భండార్ తలుపులను మళ్లీ తెరవనే లేదు. ఏప్రిల్ 4, 2018లో ఖజానా గదిని పరిశీలించడానికి ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ దానికి సంబంధించిన తాళాలు కనిపించకపోవడంతో ఈ ప్రయత్నం మిస్ అయింది. ఈ సందర్భంగానే గది నుండి పాముల బుసల శబ్దాలు విన్నామని కొందరు చెప్పారు కూడా.
గది తలుపులు తెరిచి గదిలో ఏముంది, గది సురక్షితంగా ఉందా అనే విషయంగా కోర్టులో కేసులు నడిచాయి. కోర్టు భీతర్ భండార్ తలుపులు తెరవాలని తీర్పిచ్చింది. పురాతన గది సురక్షితంగా లేదు, గది గోడలు పైకప్పు బీటలు పడి ఉండవచ్చు, అందులో నుండి వర్షపు నీరు గదిలోకి చేరి గదిలోని స్వామివారి ఖజానాకు నష్టం జరగవచ్చు లాంటి ఆందోళనల వల్ల గది తలుపులు తెరవడానికి ఇప్పుడు నిర్ణయం అయితే జరిగింది. భండారుకు సంబంధించిన 3 తాళాలు ఉంటాయి. ఒకటి చీఫ్ అడ్మినిస్ట్రేటర్ వద్ద, ఒకటి రాజా గజపతి వద్ద, మరొకటి ఆలయ వ్యవహారాల అధికారి పట్టజోషి మహాపాత్ర వద్ద ఉంటాయి. అయితే ఈ 3 తాళాలు కూడా మిస్ అయ్యాయి. కాబట్టి నిన్న ద్వారాలు తెరవడం కోసం తాళాలను పగలగొట్టవలసి వచ్చింది. సుముహూర్తాన్ని సుబాబేలా అంటారు. ఈ 1:28 సమయంలో సుబాబేల సమయంలో నిన్న భండారు తలుపులను తెరిచారు. మొత్తం 11 మంది తలుపులు తెరిచి లోనికి ప్రవేశించారు. వీరిలో ఒకరు ఒరిస్సా మాజీ హైకోర్టు న్యాయమూర్తి బిశ్వనాథ్ రథ్, శ్రీ జగన్నాథ్ ఆలయ పాలన SJTA chief administrator Arabinda Pati, ASI superintendent DB Gadanayak, తర్వాత పూరి రాజుగా పిలిచే గజపతి రాజు మొదలైన వారు ఉన్నారు. ఈ ratnabhandar తెరవడానికి 3 కారణాలు చెబుతున్నారు. ఒకటి, రత్నభండార్ని రిపేర్ చేసి తిరిగి ప్రారంభించడం. 2, రత్నభండార్లోని సంపదను తాత్కాలికంగా స్ట్రాంగ్ రూముల్లో భద్రపరచడం. మూడవది, సంపదను లెక్కించి జాబితాను తయారు చేయడం. ఈ సభ్యులు ఈ 3 విధులను నిర్వహించాల్సి ఉంటుంది. సంపదను లెక్కించడం ట్రాన్స్పరెంట్గా జరిపేందుకు గాను ఆర్బీఐ ప్రతినిధుల బృందం కూడా వీరి వెంట ఉంటుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, లోపల విషసర్పాలు ఉన్నాయి అన్న వార్తలు వచ్చాయి కాబట్టి తాళాలు తీస్తున్నప్పుడు పాములు పట్టేవారిని కూడా అక్కడకు తీసుకువెళ్లారు. అయితే నిన్న ratnabhandar తలుపులను తెరవడం అయితే జరిగింది గాని లోపలి సంపదను గురించిన వివరాలు ఏవి బయటకు చెప్పలేదు. ఇలా చెప్పడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే సంపద విలువను లెక్కించడానికి స్వర్ణకారులు ఇంకా ఇతర నిపుణులు వాటిని తూకం వేస్తూ వాటి క్వాలిటీని చెక్ చేస్తూ అంచనా వేయాల్సి ఉంటుంది. ఇందుకు చాలా సమయం అవసరం అవుతుంది. లోపలి సంపదను లెక్కించే ప్రయత్నం చేశారు. కొంతవరకు లెక్కించారు గాని అది పూర్తి చేయకుండానే మూసివేశారు. అయితే 1978 లెక్కల ప్రకారం లోపల ఏమున్నాయి అనే వివరాల్ని కొన్ని చెప్తాను చూడండి. లోపల 150 బంగారు వస్తువులు, వీటిలో 120 తులాల బరువు గల 3 నెక్లెస్లు, జగన్నాథ, బలభద్ర, సుభద్ర దేవిల కాళ్లకు చేతులకు తొడిగే ఆభరణాలు, కిరీటాలు, నెమలిఈక కిరీటం, చెవి కుండలాలు, పెద్ద బంగారు పూలమాల, దేవతల బంగారు కళ్ళు, చక్రం, గద, పద్మం, శంఖం, జగన్నాథుని నుదిటిన ఉంచే వజ్రం, సుభద్రాదేవి నుదిటిన ఉంచే పచ్చ మొదలైన రకరకాల బంగారు, రత్న, వజ్రాలతో కూడిన సంపద ఉన్నట్టుగా లెక్కించారు. కానీ ఈ జాబితాని అప్పుడు పూర్తి చేయలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న జగన్నాథుని భక్తులు రత్నభండార్ని గురించి, లోపలి సంపదను గురించి తెలుసుకునేందుకు ఆసక్తితో ఎంతో కాలంగా ఎదురుచూస్తూ ఉన్నారు. వారి నిరీక్షణ ఈ రోజుతో పూర్తి అవుతుంది. ratnabhandar తలుపులు తెరుస్తున్నాం. మేము ఆ ఆభరణాలు ఎలాంటివి, వాటి నాణ్యత ఎలాంటిది, వాటి విలువ ఎంత అనే విషయాల్ని తెలుసుకునేందుకు తూకము వేస్తాము అంటూ గది తలుపులు తెరవడానికి ముందు ఒడిశా న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ చెప్పారు. ఇంకా గది తెరిచాక ఆభరణాలన్నింటినీ కూడా డిజిటల్ ఫోటోగ్రఫీ చేస్తాము అన్నారు. ఇలా చేసిన డిజిటల్ కేటలాగ్ రిఫరెన్స్ డాక్యుమెంట్గా పనిచేస్తుంది అని కూడా చెప్పారు. తెరిచిన తర్వాత రత్నభండార్లో అంతా ఊహించినట్టుగా ఎలాంటి పాములు కనిపించలేదు. బయటి గదిలోని ఆభరణాలను స్ట్రాంగ్ రూమ్ లోకి మార్చారు. తాళాలు దొరకనందున 3 తాళాలను కూడా పగలగొట్టవలసి వచ్చింది. ఈ సందర్భంగా లోపలి గదిలోకి వెళ్ళాక అంటే భీతర్ భండారు లోపల 5 చెక్క పెట్టెలు, 4 చెక్క అల్మారాలు, ఒక స్టీల్ ఆల్మారా కనబడ్డాయి. అయితే ఈ ఆల్మారాల వెనుక ఇంకా చాలా చూడాల్సిన వివరాలు ఉండవచ్చు అని లోనికి వెళ్లిన సభ్యులు అందరూ చెప్పారు. అయితే ఆలయంలో బహుదాయాత్ర అనే ఉత్సవం ప్రస్తుతం జరుగుతోంది కాబట్టి భక్తులతో ఆలయం అంతా చాలా రద్దీగా ఉంది. అందుకని భీతర్ భండారులోని సంపదను వెంటనే తూకం వేయడం కుదరదు. దీనిని తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ లోకి మార్చడం కూడా ప్రస్తుతానికి కుదరదు కాబట్టి దీనిని మరొక రోజుకి వాయిదా వేశారు. అయితే ఈ సందర్భంగా పాములు పట్టే టీమును రప్పించినప్పటికీ వారిని ratnabhandar లోపలికి మాత్రం తీసుకు వెళ్లలేదు. 1978లో రత్నభండార్లోని సంపదను లెక్కించడానికి 70 రోజుల సమయం పట్టింది. మరి ఇప్పుడు ఈ పని జరగడానికి ఎన్ని రోజులు పడుతుంది, మొత్తం వాల్యూ ఎంత అని తెలుసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఆ ఆల్మారాల వెనక కనబడకుండా ఇంకా ఎంత సంపద ఉంది, అక్కడ విషసర్పాలు ఏమన్నా దాగున్నాయా అనే వివరాలు ఇంకా తెలియాల్సే ఉంది. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.